Delhi liquor కుంభకోణంలో arvind kejriwal వేసిన పిటిషన్ విచారణ సుప్రీంకోర్టులో సుదీర్ఘంగా సాగుతోంది. గత 3 రోజులుగా arvind kejriwal వేసిన పిటిషన్పై కేజ్రీవాల్ యొక్క న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి తన వాదనలను బలంగా వినిపించారు. ఆయన వినిపించిన వాదనలు ఎలా ఉన్నా అందులో ప్రధానంగా arvind kejriwal అరెస్టును ఎన్నికలకు ముందే చేయడం పట్ల పదే పదే ప్రశ్నలు లేవనెత్తారు. ఇక మిగిలిన అంశాలు, ఆయన అరెస్టు చట్టబద్ధమా, న్యాయబద్ధమా, ఆయన మీద ఆరోపణలకు రుజువులున్నాయా, ఈ అంశాలన్నింటినీ పక్కన పెట్టిన సుప్రీంకోర్టు కేవలం ఒక్క అంశంపై మాత్రమే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు స్పష్టంగా వివరణ ఇవ్వాలని కోరింది. ఎందుకంటే అరెస్టుకు సంబంధించిన పలు అంశాలు, రిమాండ్కు సంబంధించిన పలు చట్టబద్ధమైన విషయాలపై సుప్రీంకోర్టు ఇదివరకే తన తీరును, తన వైఖరిని స్పష్టం చేసింది. అరెస్టు చట్టబద్ధమేనని, మిగతా అంశాలు అన్ని న్యాయబద్ధంగానే మనీ లాండరింగ్ చట్టం ప్రకారమే జరిగాయని, ఇందులో ఎటువంటి తప్పు లేదని సుప్రీంకోర్టు తీర్పు గతంలోనే వెల్లడించింది. అయితే arvind kejriwal తరపు lawyer Abhishek Manu Singhvi money laundering చట్టము, ఆ చట్ట ప్రకారం అరెస్టులు, అరెస్టు తర్వాత తీసుకోవాల్సిన బెయిలు లాంటి అంశాల జోలికి ప్రస్తుతం తాము వెళ్లడం లేదని, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఒక జాతీయ పార్టీ కన్వీనర్గా కీలక స్థానంలో ఉన్న arvind kejriwal ను ఎన్నికలకు ముందు అరెస్టు చేయడం పట్లే తాము ప్రశ్నలు లేవనెత్తుతున్నామని, తద్వారా అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రతిపక్ష వాణిని నొక్కివేయడానికి ప్రయత్నించిందన్న ఆరోపణలు బలంగా వినిపించారు. ఇలా అభిషేక్ మను సింఘ్వి వివరించిన అన్ని ఆరోపణలకు సమాధానమిచ్చిన జడ్జి ఈ చివరి ఆరోపణ అయిన ఎలక్షన్లకు ముందు అరెస్టు చేయడం అన్న అంశంపై ఈడీ తన వాదనను స్పష్టం చేయాలని, ఈ అంశంపై ఈడీ తాను తీసుకున్న నిర్ణయాన్ని ఎలా సమర్థించుకుంటుందో చెప్పాలని కేసును 3వ తారీఖు వాయిదా వేసింది.
3వ తారీఖు ఈడీ తరపు న్యాయవాది additional solicitor general SV Raju Abhishek Manu Singhvi చేసిన పలు ఆరోపణలకు సమాధానమిస్తారు. అభిషేక్ మను సింఘ్వి చేసిన పలు ఆరోపణలలో చట్టబద్ధత, న్యాయబద్ధత ఇవన్నీ ఇప్పటికే ఒక రకంగా ప్రాధాన్యత లేని అంశాలుగా మారిపోగా మిగిలింది కరెక్ట్గా ఎన్నికలకు ముందు కేజ్రీవాల్ను అరెస్టు చేయాల్సిన అవసరమేమిటి అన్న ప్రశ్నపై మాత్రమే గట్టిగా ఉండబోతోంది. ఒకవేళ ఎన్నికలకు ముందు ఒక దోషిని, ఒక అనుమానితుణ్ణి అదుపులోకి తీసుకుని రావడం సరైనది కాదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానిస్తే మాత్రం భవిష్యత్తులో ఎన్నికల పేరు చెప్పి ఎందరో రాజకీయ నాయకులు సురక్షితంగా మారిపోతారు. వారి మీద ఆరోపణలు ఉన్నప్పటికీ చట్ట సంస్థలు ఏమీ చేయలేని పరిస్థితి తలెత్తుతుంది. దీనిపై ఢిల్లీ హైకోర్టు అటువంటి మినహాయింపు రాజకీయ నాయకులకు ఏమాత్రం ఉండదని, చట్టబద్ధంగా వారిని ఎప్పుడైనా అరెస్ట్ చేయవచ్చని, ఎన్నికలు అనేవి కేవలం ఒక ప్రక్రియ మాత్రమేనని, దానిని సాకుగా చూపడానికి లేదని స్పష్టం చేసిన నేపథ్యంలో ఇదే అంశంపై ఈడీ మరోమారు తన వైఖరిని సుప్రీంకోర్టు ముందు పెట్టబోతున్న వేళ తదనంతరం ఈ అంశంపై సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం వెలుబుస్తోందన్న ఆలోచన అందరి రాజకీయ నాయకుల మదిలో ఉంది. ఎందుకంటే ఇది అందరి రాజకీయ నాయకుల భవిష్యత్తులో వారికి సానుకూలంగా లేదా వ్యతిరేకంగా ఇవ్వబోయే తీర్పు. ఈ తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొని ఉంది. న్యాయ నిపుణులు కూడా ఈ తీర్పుపై, ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టు వైఖరి, స్పందన ఎలా ఉండబోతోందనన్న ఆసక్తి, ఉత్కంఠ నెలకొని ఉంది.